రామాయణం గురించి ఈ విధంగా చిన్నజీయర్ స్వామి ఈ విధంగా మాట్లాడి చూడండి. వాల్మీకులకు ఆదర్శవంతుడు వాల్మీకి, బోయలకు ఆదర్శవంతుడు. కాబట్టి లవకుశుల గురించి మరి ఈ విధంగా మాట్లాడాడు, ఎంతవరకు నిజము చూడండి. వీడియో చూస్తే లవకుశలు అయోధ్యని, మరి ఆ లవకుశుల గురించి అయోధ్య గురించి, రెండవదిగా అన్ఫిట్ అంటే అన్ఫిట్ ఇది రామాయణం, ఇది అన్ని గ్రంథాల మీద ఏం చెప్పాడో ఒకసారి ఆలోచించండి, స్పందించండి. కానీ ఇంకోటి వాల్మీకి బ్రాహ్మణ్ కుమార్ అని కూడా చెప్పినాడు. ఒకసారి చూడండి ఈ వీడియోలు.
కుశలవులు తర్వాత ఎంతవరకు సాగింది ఈ వంశము, రాముడి వంశము? రాముడు అయోధ్యలో పాలించలేదండి. అయోధ్య నగరంలో రాముడు తన అవతారాన్ని చాలించిన తర్వాత ఎవ్వడూ ఉండలేదు అక్కడ. ఇందాక చెప్పారు ఆయన, ఆళ్వారు చెప్పారట, పుల్లు ఎరుంబాది ఒన్నిన్నియే నర్పాలుకు ఉయిత్తనాన్ నాన్ముఖనార్ పెద్ద నాటిలే అంటారు నమ్మాళ్వారు. ఈ లోకంలో ఏదో ఒక మనిషి పోయినా ఆ ఊరు ఉంటుంది, ఆ ఊళ్ళో ఉండే మిగతా ప్రాణులు అన్నీ ఉంటాయి. కానీ రామచంద్రుడు వెళ్ళేటప్పుడు అట్లా ప్రతి చీమ దోమ గడ్డి తాను అవతారాన్ని పదకొండు వేల సంవత్సరాల తర్వాత చాలించేటప్పుడు తనతో పాటు మొత్తం వాళ్ళందరినీ తీసుకెళ్ళిపోయాడట. ఎక్కడి నుంచి? అయోధ్య నగరం నుంచి. మీరు చెప్పుకునేటటువంటి రామాయణం మా కథ, భారతం మా కథ, భాగవతం మా కథ, వేదాలు మా కథ. రామాయణానికి త్రేతాయుగం, భారతానికి ద్వాపరయుగం, వేదాలు అంతకుముందు ఎప్పుడో కృతయుగానికంటే ముందువి అని అంటే ఇదంతా కట్టు కథ, పచ్చి అబద్ధం. అంతేకాదు ఇదంతా అన్సైంటిఫిక్.
పుస్తకాల్లోనే ఉంటుంది. ఇది భాగవత మహాపురాణం, వ్యాస భాగవతం అని అంటారు. షష్ఠ స్కందం, ఆరవ స్కందం, పద్దెనిమిదో అధ్యాయము, ఐదో శ్లోక తాత్పర్యం చూడండి. యోగ పుంగవుడగు వాల్మీకి కూడా వరుణుడి పుత్రుడే. యోగ పుంగవుడగు వాల్మీకి కూడా వరుణుడి పుత్రుడే. ఆయన పుట్టము నుండి పుట్టడు పుట్టి వాల్మీకి అయినాడు. అగస్త్యుడు, వశిష్ఠుడు, మిత్రుడు వరుణుల పుత్రులు. అంటే అగస్త్యుడు వశిష్ఠుడు ఎలాగైతే మిత్రావరుణుల పుత్రుడో అలాగే వాల్మీకి కూడా వరుణుడి పుత్రుడు అని చెప్తున్నాడు. ఈయన శూద్రుడు ఎట్టయితాడు? ఏ క్యా మజాకే భయ్?
మోసం చేస్తున్నారు మీరు.
क्या बात है, क्या बात है।
చూశారు, విన్నారు కదా. వీటికి సమాధానము ఎవరైనా చెప్పే వాళ్ళు ఉన్నారా? ఇంతమంది ఉన్నారు కదా, MTech, BTech, hitech teacher, lecturer, డాక్టర్లు. ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి మనము పునరుద్ధరించని అడగల. కాబట్టి ఎస్టీ అడగల. ఆర్టికల్ మూడు వందల నలభై బిఆర్ అంబేద్కర్ ప్రసాదించినటువంటి సెంట్రల్లో ఉంది మూడు నలభై ఒకటి ఆర్టికల్స్. ఏపీకి స్టేట్ నీలం సంజీవ్ రెడ్డి ఒక స్టేట్ పరంగా ఐదు జిల్లాలకు ఇచ్చిన ఎస్టీ. ఏదైనా అడగండి, కానీ మనకి వచ్చేటట్లు ఎస్టీ ఐదు జిల్లాల బదులు అన్ని ఇచ్చింటే బాగుండేది. కాబట్టి చాలామంది రంగముని నాయుడు అదే. రెండవదిగా ముక్కురన్ సారు, అరుణ్ రాజేష్ గారు, అరుణ్ అరుణ్ కుమారు, B R Ambedkar mission Ambedkar mission foundation founder ఏపీకి ఆయన ఎంతో ప్రయాసపడుతున్నాడు. ముకురన్ సారు, రాజేష్, గోపాలు, ఇంకా మరి చాలామంది ప్రయాసపడుతున్నారు. అందులో నేను కూడా ఏదో నా వరకు చేస్తున్నాను. చైతన్యవంతులు కండి, చదువుకుంటే ప్రశ్నించవచ్చు, చదివించండి పిల్లల్ని. లవకుశాలకు చదువు నేర్పిన వ్యక్తి ఎవరు? వాల్మీకి. చాలామంది వెనకబడిపోయింది, అన్ని కులాలు వెనకబడిపోయింది. మానవత్వంతో బ్రతుకుదాం. ఏం చెప్పాడు వాల్మీకి? భక్త కన్నప్ప, శబరి మనకు బోయలకి ఏం చెప్పాడు అది పాటించి సాటించండి. చూశారు, విన్నారు కదా, ఆలోచించండి. ఎంతవరకు నిజము అనేది, ఎంతవరకు సత్యం అనేది, ఏది ఫాలో కావాలో మనం ఆలోచించండి. కాబట్టి మనము మన హక్కుల గురించి పోరాడాలంటే నెలకు ఒకసారి తప్పనిసరిగా మనము మీటింగ్ చేసుకోవాలి. కర్నూలు జిల్లా కానీ అనంతపురం జిల్లా కానీ ఆలోచించండి, అనేకులకు షేర్ చేయండి, తెలియజేయండి. కాబట్టి మానవత్వంతో బతుకుదామండి. బిఆర్ అంబేద్కర్ ప్రసాదించినటువంటి హక్కుల్ని మనం పునరుద్ధరించమని గొంతెత్తి గలమెత్తామండి. చిన్నజీయర్ స్వామి ఇంకో ఆయన ఏ విధంగా మాట్లాడు, వాల్మీకి భృగు మహర్షి కొడుకు బ్రాహ్మణ కుమారుడు అని అన్నదమ్ములు ఉన్నట్లుగా చెప్తున్నారు. కానీ స్పందించడం లేదు ఎవరు. ఇప్పటికి దాన్ని వాల్మీకి భృగు మహర్షి కూడా బ్రాహ్మణ కుమారుడు అని బుక్కల్లో ఉంది. దాన్ని ఎందుకు ఇట్లా ఉన్నదని ఒక్కడు పెద్ద పెద్ద వాళ్ళు టీచర్లు డబ్బున్న వాళ్ళు ఉన్నారు, కానీ ఇదే బిస్కెట్కి బానిస కాబట్టి ఎందుకు స్పందించలేకపోతున్నారు? రామాయణం గురించి ఈ విధంగా ఉంది. మరి ఈ విధంగా చిన్నజీయర్ చెప్పాడు. వాల్మీకి కూడా వాల్మీకి ఈ గురించి కూడా ఈ విధంగా మరి ఉన్నది. ఇది ఎంతవరకు మరి బుక్కాల్లో ఎట్లుంది మీరు చూస్తే ఇట్లా వాళ్ళు వాల్మీకి కూడా బోయ వాల్మీకి కూడా మరి పెంచింది వాల్మీకి జనాంగమే, వాల్మీకి బోయ జనాంగమే పెంచి పోషించింది వాల్మీకి అని చెప్పాల. కాబట్టి దీని గురించి కూడా ప్రస్తావన తీసుకురండి, చర్చించండి, క్యాచ్ చేయండి, ప్రస్తావన చేయండి, ప్రశ్నించండి, స్పందించండి అయ్యా. ఏముకే ఉన్నట్టే మన బతుకులు ఇట్లయింది. డెబ్బై ఏళ్ళ నుంచి బానిస బతుకులు మగ్గుతున్నాం. ఎందుకు ఇట్లా రాస్తారు ఏ విధంగాని ఒక్కడు స్పందించేవాడు లేడు. స్పందించే వాళ్ళు ఉండే వాళ్ళు ఉంటే తొంభై ఏడు సున్నా నాలుగు ముప్పై ఒకటి డెబ్బై ఐదు పంతొమ్మిది ఫోన్ చేయండి. ఎందుకు ఇట్లా రాసినారు చూడండి. ఇప్పటికే మనం చాలా వెనకబడిపోయినాం. మరి ఈ విధంగా ఇట్లున్నది ఎంతవరకు నిజమో ఎంతవరకు నాకు అర్థం కావటం లేదు. మీరు అర్థమయ్యేటట్లు ఈ నెంబర్కి ఫోన్ చేయండి.